Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యెరోబాము పరిపాలించిన కాలంలో సింహం చేత చంపబడిన ప్రవక్త గురించి తెలుసుకుందాం. ఇశ్రాయేలీల రాజ్యం అనేది రెండు భాగాలుగా విడిపోయి రెండు రాజ్యాలుగా ఏర్పడ్డాయి. యూదావారికి రెహబాము, ఇశ్రాయేలీలకు యెరోబాము రాజులుగా పరిపాలించారు. యెరోబాము మొదట్లో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు, కానీ చివరి వరకు దాన్ని కొనసాగించలేకపోయాడు. దేవుని కట్టడలను అనుసరించలేకపోయాడు. అయితే రెండు బంగారు దూడల విగ్రహాలను పూజించేలా ప్రజలను ప్రేరేపించి వాటిని ఆరాధించేలా చేశాడు. అలానే దేవుని కట్టడ ప్రకారం అహరోను వంశీయులు యాజక సేవ జరిగించాలి. కానీ యెరోబాము లేవీయులను కాకుండా సాధారణమైన వారిని యాజకులుగా ఏర్పరిచాడు. మీరు ఇందాక అహరోన్ అన్నారు, తర్వాత లేవీయులు అని అన్నారు, నాకు అర్థం కాలేదు అని అనుకోకండి. ఈ అహరోను, మోషే, మిర్యాము లేవీ వంశస్థులు. దేవుడైన యెహోవా యాజకులుగా సేవ చేయడానికి లేవీయులలో అహరోను వంశస్థులను యాజక సేవ చేయడానికి ఏర్పరిచాడు. వారి వంశంలో నుండి వచ్చిన వారు మాత్రమే యాజక సేవ జరిగించాలి అని దేవుడు మోషేకి చెప్పాడు. అయితే యెరోబాము రెండు బంగారు దూడల విగ్రహాలు చేయించి తనకు నచ్చిన యాజకులను ఏర్పరిచాడు. యెరోబాము రెండు దూడల విగ్రహాలను చేయించి ఒకటి దాను ప్రాంతంలోను ఒకటి బేతేలు ప్రాంతంలోను ఏర్పరిచాడు. అయితే తనకు నచ్చిన యాజకులను ఏర్పరిచి యాజకులు వేయాల్సిన ధూపాన్ని ఒకరోజు యెరోబాము ధూపాన్ని వేయాలని బలిపీఠం మీద నిలుచొని ఉండగా యెహోవా చేత సెలవు పొందిన దైవజనుడు ఒకడు యూదా దేశం నుండి బేతేలు ప్రాంతంలో ఉన్న యెరోబాము దగ్గరకు వచ్చాడు. దేవుని ఆజ్ఞ చేత బలిపీఠానికి ఈ మాట ప్రకటించాడు. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో అంటే దావీదు వంశంలో నుండి యోషియా అనే ఒక శిశువు పుడతాడు. యోషియా ఆమోనికి జన్మిస్తాడు. నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలముల యొక్క యాజకులను అతడు నీ మీద అర్పిస్తాడు. అతడు మనుషుల ఎముకలను నీ మీద దహనం చేస్తాడు, అంటే ఎముకలను కాల్చేస్తాడు. ఇక్కడ అర్పిస్తానంది యెరోబాము నియమించిన యాజకులను. అలానే నియమించిన యాజకులలో బలిపీఠం మీద బలులు అర్పించిన వారికి ఇలా జరుగుతుంది అని ఆ దైవజనుడు చెప్పాడు. దానికి సూచన ఏంటంటే, ఇది యెహోవా చెప్పిన సూచన. ఈ బలిపీఠం బద్దలైపోతుంది, దానిపై ఉన్న బూడిద పోయబడుతుంది అని చెప్తాడు. ఈ మాటలు వింటున్న రాజు బలిపీఠం మీద నుండి చేయి చాచి ఆ దైవజనుణ్ణి పట్టుకోమని సైనికులకు చెప్పగా అతడు చూపిన చెయ్యి ఎండిపోతుంది. దానిని వెనక్కి తీయడానికి శక్తి లేకపోతుంది. అప్పుడు బలిపీఠం బద్దలవుతుంది. అప్పుడు యెరోబాము దైవజనుణ్ణి బ్రతిమలాడతాడు. యెరోబాము దైవజనుణ్ణి, అయ్యా, నా చెయ్యి మంచిగా మునుపటిలా అయ్యేలా చెయ్యమని బ్రతిమలాడగా దైవజనుడు దేవునికి ప్రార్థించగా రాజు చెయ్యి బాగవుతుంది, మునుపటి స్థితికి వస్తుంది. దేవుడైన యెహోవా దైవజనుడికి యెరోబాము యొక్క బలిపీఠానికి ప్రకటన చేయమని చెప్పాడు.
అంతవరకు చెప్పిన మాట జరిగించాడు. యెరోబాము ఇదంతా జరిగిన తర్వాత దైవజనుణ్ణి అన్నపానాలు పుచ్చుకోవడానికి ఇంటికి రమ్మంటాడు. ఇంటికొచ్చి అలసట తీర్చుకోమని నీకు బహుమతి ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ దైవజనుడు రాజుకి ఇలా చెప్తాడు, నీ ఇంట్లో సగం నాకు ఇచ్చిన నీతో కూడా నేను లోపలికి రాను. ఈ స్థలమందు నేనేమీ పుచ్చుకోవద్దని, నేను వచ్చిన మార్గంలోనే వెళ్ళవద్దని దేవుడు నాకు చెప్పాడు అని చెప్తాడు. చెప్పి వేరే మార్గంలో తిరిగి వెళ్తూ ఉంటాడు. అయితే అదే ప్రాంతంలో అంటే బేతేలు ప్రాంతంలో ఒక ముసలి ప్రవక్త తన కుమారులతో నివసిస్తున్నాడు. అయితే ఆ ముసలి ప్రవక్త కుమారుల్లో ఒకడొచ్చి బేతేల్లో దైవజనుడు ఆ రోజు చేసిన క్రియలన్నిటి గురించి అతడు రాజుతో పలికిన మాటలన్నీ తమ తండ్రికి తెలియజేశాడు. అయితే ఆ ముసలి ప్రవక్త దైవజనుడు ఏ మార్గంలో వెళ్ళాడో వారిని అడిగి అతను వెళ్ళిన మార్గం గురించి తెలుసుకున్నాడు. తన కుమారులను పిలిచి నా కోసం గాడిదను సిద్ధపరచమనగా వారు గాడిదకు గంత కట్టగా ముసలి ప్రవక్త దైవజనుణ్ణి కలుసుకోవాలని ప్రయాణమవుతాడు. మస్తకి వృక్షం కింద దైవజనుడు కూర్చొని ఉంటాడు. అయితే ముసలి ప్రవక్త దైవజనుడి దగ్గరికి వెళ్ళి నా ఇంటికి వచ్చి భోజనం చేయమని ఆహ్వానిస్తాడు. దానికి ఆ దైవజనుడు, నేను ఈ ప్రాంతంలో అన్నపానాలు పుచ్చుకోవద్దని, అలానే నేను వచ్చిన మార్గంలో కాకుండా ఇంకొక మార్గంలో ఇంటికి వెళ్ళమని యెహోవా చేత నాకు సెలవాయనని చెప్తాడు. అందుకు ఆ ముసలి ప్రవక్త, నేను నీ వంటి ప్రవక్తనే, మరియు దేవదూత ఒకడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానాలు పుచ్చుకోవడానికి నీ ఇంటికి తోడుకొని రమ్మని నాతో చెప్పాడని దైవజనుడితో అబద్ధం చెప్పి తనతో పాటు వెనక్కి బేతేలు ప్రాంతానికి వచ్చి ముసలి ప్రవక్త ఇంట్లో అన్నపానాలు పుచ్చుకుంటాడు. అయితే వారు భోజనం చేస్తుండగా ఆ ముసలి ప్రవక్తకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై యెహోవా ఇలా చెప్తున్నాడు, నేను చెప్పిన మాట నేను ఆజ్ఞాపించినది చేయకుండా నువ్వు వెనక్కి వచ్చి అన్నపానాలు పుచ్చుకున్నందున నీ కళేబరాలు నీ పితరుల సమాధిలోకి వెళ్ళవు, అంటే నీ ఎముకలు సమాధిలోకి చేరవని చెప్తాడు. దేవుని వాక్కు ముసలి ప్రవక్తకు ప్రత్యక్షమవుతుంది. ఈ విషయాన్ని దైవజనుడితో ఎలుగెత్తి చెప్తాడు. భోజనం చేసిన తర్వాత గాడిద మీద గంత కట్టించి సాగనంపుతాడు. దైవజనుడు వెళ్తున్న మార్గంలో అతనికి ఒక సింహం ఎదురుపడి చంపుతుంది. సింహం అతని శరీరాన్ని తినకుండా దైవజనుడి కళేబరం దగ్గరే ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఈ కార్యం జరిగించాడు. దేవుడు ఈ కార్యం జరిగించాడు కాబట్టి గాడిదను కూడా సింహం ముట్టుకోలేదు. అయితే ఆ మార్గంలో వెళ్తున్న కొంతమంది ప్రజలు ఈ విషయం గురించి ఆ ముసలి ప్రవక్త కాపురముంటున్న పట్టణానికి వచ్చి వర్తమానం తెలియజేస్తారు. అప్పుడు ముసలి ప్రవక్త దైవజనుడు చనిపోయిన స్థలానికి చేరుకుంటాడు. యెహోవా మాట వినలేదని సింహానికి అతన్ని అప్పగించాడని, యెహోవా చెప్పినట్లు ఇది జరిగింది అని చెప్పి గాడిదకు గంత కట్టించి దైవజనుడి కళేబరం దగ్గరే సింహం నిలిచి ఉండటం చూసి, సింహం గాడిదను చీల్చివేయకుండా శవమును తినకుండా ఉండటం చూసి ఇది దేవుడు జరిగించిన క్రియ అని తెలుసుకుంటాడు. దైవజనుడు శవాన్ని తీసుకొచ్చి సమాధిలో పెట్టడానికి పట్టణానికి వచ్చాడు. దైవజనుణ్ణి సమాధిలో పాతిపెట్టి అంగలార్చాడు. నా సహోదరుడా అని ఏడ్చాడు. మరియు నేను చనిపోయినప్పుడు నా శవాన్ని ఈ దైవజనుడి సమాధిలో పాతిపెట్టండి అని తన కుమారులకు చెప్తాడు. ఆ ముసలి ప్రవక్త ఇలా చెప్తున్నాడు, దైవజనుడు బలిపీఠానికి ప్రకటించిన మాట నిశ్చయంగా జరుగుతుంది అని ముసలి ప్రవక్త తన కుమారులకు చెప్తాడు. ఇలా దైవజనుడి జీవితం అనేది ముగిసింది. దేవుని మాట వినకుండా వెనక్కి తిరిగి వచ్చినందుకు ఇలా జరిగింది.